జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. RamaDevaraDasu మాట్లాడుతున్నాను. దళితులు అనేసి అంటే ఎవరు, అసలు దళిత అంటే అర్థమేమి అనే అంశం గురించి కొంతవరకు మాట్లాడాలనేసి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. దళిత అనేది దళము అనేటువంటి పదం నుంచి పుట్టింది. దళ దళ్ అనేటువంటి పదం నుంచి పుట్టిండేది దళిత అనేది. దళము అనేసి అంటే పత్రము అని కూడా అర్థం వస్తుంది. పత్రము అంటే ఆకులు. దళము అనేసి అంటే ఒక వర్గము, ఒక గుంపు, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అనేసి కూడా అర్థం వస్తుంది. మనము గూగుల్లో చూసుకున్నట్లయితే ఈ కొంతమంది రాశారు, అణచబడినటువంటి, అణగారి అణిచివేయబడినటువంటి వర్గపు ప్రజల్నే దళిత్ అనేసి అంటారు, దళితులు అనేసి అంటారు అట్లనేసి చాలామంది విశ్లేషకులు రాసినారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎస్సీ ఎస్టీ క్యాస్ట్లకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఈ పదాన్ని అన్వయిస్తా కూడా రాసినారనమాట. దళితులు అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీస్ మాత్రమే కాదండి. ఇంకొంతమంది ఏం రాసినారంటే బ్రాహ్మణులైనా కూడా ఇతర వర్గాల చేత వివక్షకి గురి కాబడితే, అణచివేయబడితే అట్లాంటి వాళ్ళని కూడా దళిత్ అనేసి, దళితులు అనేసి అనొచ్చు, అది కూడా సమంజసమైనటువంటి పదమే అనేసి రాసి ఉన్నారు. ఇంకొంతమంది విశ్లేషకులు ఏం రాసినారంటే, ఆ మధ్య తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఒక ఉత్సవం ఏదో చేస్తే దానికి దళిత గోవిందం అని పేరు పెట్టినారంట. పెడితే దళిత అనేసి అంటే కొన్ని ప్రాంతాల్లో చంపబడిన, చీల్చబడిన, వేరు చేయబడిన అన్నటువంటి అర్థాలు వస్తాయంట కొన్ని కొన్ని భాషల్లో, ప్రాంతీయ భాషల్లో. అప్పుడు ఆ విశ్లేషకులు ఏం రాసినారు అట్లా అనేసి అంటే, అంటే దళిత గోవిందం అని పెట్టినారంటే చంపబడిన గోవిందం అనేసి లేదా చీల్చబడిన గోవిందం అనేసి అర్థం వస్తుంది, ఇది టీటీడీ వాళ్ళు గమనించలేదు అనేసి కూడా కొంతమంది రాసినారు. నిజానికి దళిత అనేసి అంటే చంపబడిన, చీల్చబడిన కాదండి, అణచబడిన అనేది కూడా కాదు, అణచివేయబడిన వర్గం అనేది కూడా కాదు. దళితము అనేసి అంటే ఒక వర్గము అనేసి మాత్రమే అర్థం వస్తుంది. ఆ దళితులు అనేసి అంటే దళి దళిత్ అనేది దళ, దళ్ అనేటువంటి పదం నుంచి పుట్టిందనమాట. ఇది మనకి దళము అనేసి అంటే దళ్ అనేది సంస్కృత అర్థం వచ్చేటువంటి పదమే మనం కానీ నిశ్చితంగా పరిశీలిస్తే. ఇది సంస్కృతం, హిందీ భాషల నుంచి ఇట్లా అనేక వాడుక భాషల్లోకి వచ్చినటువంటి పదం ఇది.
దళము అంటానే మనకే తెలిసిపోతుంది కదా, అది ఒక దళము అనేసి అంటే ఒక వర్గము అట్లనేసి. ఈ దళితులు అనేసి అంటే నాకు తెలిసి నేను నా ఉద్దేశంలో ఏమనేసి అనుకుంటున్నానంటే, దుష్టత్వం మీద ఈ అధికారము అగ్రము అనేటువంటి దాని మీద తిరగబడి విప్లవం చేసేటువంటి ఆ విప్లవకారులనే దళితులు అనేసి అనొచ్చు. అది ఎవరైనా సరే కానివ్వండి, క్యాస్ట్ అనేది ఇందులో ప్రతిపాదన తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు. ఎస్సీసా, ఎస్టీసా, లేదంటే బీసీలా, లేదా ఓసీలా, లేదంటే ఇంకొకరా ఇంకొకరా అని లేదు. మనకి త్రేతాయుగంలో చూసుకున్నట్లయితే ఉదాహరణకి రావణాసురుడు అనేటువంటి రాక్షసుని ఆకృత్యాలని సంహరించే దానికోసము శ్రీరాముడు వానర దళాన్ని తీసుకొని ఆ రావణాసురుడి మీద విప్లవం, ఉద్యమము, యుద్ధము ప్రకటించి తిరుగుబాటు చేసి ఆ రాక్షసుని సంహరించినాడు అని నేను అంటాను. మొట్టమొదటి దళితుడు రాముడే అనేసి మనం అనుకోవచ్చు. కానీ రామాయణంలో దళిత అనే పదం లేకపోవచ్చు, కానీ అర్థం ఆ విధంగా నేను నా మనసుకి అనిపించింది చెప్తాను. ఇందులో ఎటువంటి ఇది లేదనమాట, దీనికి సోర్స్ కూడా లేదు, చెప్తా ఉన్నాను. మీరు దళితులు అట్లనేసి అంటే ఒక ఎస్సీ ఎస్టీ వర్గాలకు మాత్రమే పరిమితమైనటువంటి పదం అనేసి ప్రచారం చేసేదాన్ని ఆపండి. దళితులు అట్లనేసి అంటే అన్యాయం జరిగిన చోట ఆ అన్యాయాన్ని ఎదిరించేటువంటి ప్రతి ఒక్కడు దళితుడే, ప్రతి విప్లవకారుడు, ప్రతి ఉద్యమకారుడు అందరూ దళితులే. ఇదే నేను చెప్పాలనుకున్నది. జై శ్రీరామ్.